తెలంగాణలో చూసుకుంటే మరొక ఘోర ప్రమాదం. తెలంగాణలో కారు బస్సు ఢీ, ముగ్గురు మృతి. మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణలో కారు అనేది ఏం చేసిందంటే బస్సును ఢీకొట్టిందనమాట. ఏకంగా ముగ్గురు అయితే చనిపోవడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు. తెల్లవారుజామున తెల్లవారుజామున కారు బస్సు ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. ఈ ప్రమాదం హైదరాబాద్లోని శ్రీశైలం రహదారిపై చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి సంబంధించి వివరాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ శ్రీశైలం రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఏకంగా ముగ్గురు అయితే మృతి చెందారు. అమనగల్ మండలం అయ్య సాగర్ వద్ద ఈ ఘటన జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. అలాగే బస్సులోని ప్రయాణికులకు కూడా గాయాలైనాయి అనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. విచిత్రం ఏంటంటే కారుకు బస్సులో ఉన్నవారు కూడా ప్రమాదం అయితే జరిగింది. అయితే మరి ఇక్కడ విచిత్రం అనుకోవచ్చు, కారు వచ్చి బస్సును గుద్దింది, అయినా సరే బస్సులో ఉన్న వారికి ప్రమాదం అయితే జరిగింది. కారు అయితే నుజ్జు నుజ్జు అయింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.